Visakha steel plant admin building దగ్గర కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ నిరసనకు దిగారు. తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా తొలగించారని కార్మికులు చెబుతున్నారు. ఆందోళన నేపథ్యంలో బీసీ గేట్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. తొలగించిన కార్మికులను అడ్డుకునేందుకు ఉక్కు యాజమాన్యం రంగం సిద్ధం చేసింది. ప్లాంటును రక్షించాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే ప్రతిని వెంటనే నిలిపివేయాలని పోరాట కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
తొలగింపు, కాంట్రాక్ట్ వర్కర్లను నిలుపుదల నిలుపుదల చేయాలి. తొలగింపు, కాంట్రాక్ట్ వర్కర్లను నిలుపుదల నిలుపుదల చేయాలి.
Visakha steel plant admin building దగ్గర కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ నిరసనకు దిగారు. తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా తొలగించారని కార్మికులు చెబుతున్నారు. ఆందోళన నేపథ్యంలో బీసీ గేట్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. తొలగించిన కార్మికులను అడ్డుకునేందుకు ఉక్కు యాజమాన్యం రంగం సిద్ధం చేసింది. ప్లాంటును రక్షించాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే ప్రతిని వెంటనే నిలిపివేయాలని పోరాట కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అడిగి తెలుసుకుందాం. రైట్ వాసు,
ఆశా, ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపుపై మొత్తం కూడా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. గత కొంత సంవత్సరాలుగా కూడా ఆ స్టీల్ ప్లాంట్ ను కాపాడాలి, ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఆ కేంద్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి, అను అనుసరిస్తుందని కార్మిక సంఘాలు ఉద్యమాలు కొనసాగిస్తున్న ఈ నేపథ్యంలో ఇవాళ దాదాపు నాలుగు వేల మంది కార్మికుల్ని ఎటువంటి సమాచారం లేకుండా కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం పట్ల మొత్తం కార్మిక సంఘాల కార్మికులందరూ కూడా ఆందోళన దిగారు. ఉదయం నుంచి కూడా మొత్తం కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. బీసీ గేట్ వద్ద అయితేనే మొత్తం వీళ్ళందరూ కూడా ఎంట్రన్స్ పర్సనల్ డిపార్ట్మెంట్ మొత్తం మూడు గేట్లు కూడా మోహరించి మొత్తం కొంతమందిని కార్మికులు లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తాం దాదాపు రెండున్నర సంవత్సరాల పైగా కూడా ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతుంది. మరోవైపు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారాక స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం, ఎవరు ఉద్యోగులు కూడా తొలగించమని చెప్పడం జరిగింది. ఆ ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికులు దాదాపు పద్నాలుగు వేల మంది ఉంటారు. స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి ఇది ప్రధానమైన చాలా ముఖ్యమైన కార్మికులు. వీళ్ళలో దాదాపు తొలి విడతగా నాలుగు వేల మందిని తొలగించేందుకు యాజమాన్యం నిర్ణయించింది. అందులో భాగంగా ఇవాళ ఆ నాలుగు వేల మందిని కూడా సెలెక్ట్ చేసి వాళ్ళ లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడంతో కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ యాజమాన్యం వాదన మరో విధంగా ఉంది. ఉత్పత్తి తగ్గిపోయింది. ఆ ఉత్పత్తి బ్లాస్ట్ ఫర్నిచర్స్ మూడు కాకుండా కేవలం ఒక్క దాంట్లో ఉత్పత్తి చేస్తున్నాం, అందువల్ల కార్మికులు అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పర్మనెంట్ కార్మికులు కూడా పర్మనెంట్ కార్మిక సంఘాలకు చెందిన వాళ్ళని కూడా కొంతమంది దాదాపు వంద మందిని కూడా ఇతర స్టీల్ ప్లాంట్ కూడా బదిలీ చేసింది. ఈ నేపథ్యంలో ఆ స్టీల్ ప్లాంట్ ఆదుకునేందుకు ఆర్థికంగా బలోపేతం చేయాలని, అదేవిధంగా ముడి సరుకుని స్వయంగా అందించాలని కూడా వీళ్ళందరూ ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నారు. లేదా సెయ్యిల్లో కలిపేయాలని కూడా వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక విధంగా ఆదుకుంటామని చెప్తూ మరోవైపు ఈ కార్మికులను తొలగించడం పట్ల అయితే కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. ఆశ.
Right Vasu, thanks for the update.
తొలగింపు, కాంట్రాక్ట్ వర్కర్లను నిలుపుదల నిలుపుదల చేయాలి.